శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా మంది ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రే కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుని నిద్రపోతూ ఉంటారు. ఆ ముగ్గు అసలు ఉదయానికి వర్తిస్తుందా లేదా, ఉంటుందా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మనము ఒక జ్ఞానవర్ధకమైన కథను విందాము. ఆ తర్వాత మనము సమాచారాన్ని తెలుసుకుందాము. పూర్వకాలము ఒక గ్రామంలో ఒకరి ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలిసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో అంటోంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే మీకు భోజనాన్ని పెడతాను అని చెప్పింది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు కూడా ఇలా అన్నారు, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చెయ్యము, మీ భర్త తిరిగి వచ్చిన వెంటనే మీ ఇంట్లోకి వస్తాము అని వారు బయట అరుగు మీదే కూర్చుని ఉన్నారు. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఆ ముగ్గురు దగ్గరకు వెళ్ళి, నా భర్త వచ్చాడు, మీరు లోపలికి రావడానికి అభ్యంతరం లేదు కదా అని అడిగింది. దానికి ఆ పెద్దవారు అన్నారు, మా ముగ్గురులో ఒకరు మాత్రమే మీ ఇంట్లోనికి వస్తాము అని నియమాన్ని పెట్టగా ఆశ్చర్యపోయింది. వారిలో పెద్ద ఆయన అంటున్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యము, కాబట్టి మాలో ఒకరిని మాత్రమే ఆహ్వానించు అని అన్నాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు వచ్చింది దేవతలు అని గ్రహించి చాలా సంతోషంతో ఆ విషయాన్ని తన భర్తతో చెప్పింది. ఎంతో సంతోషించిన ఆ భర్త తన తల్లితో చెప్తున్నాడు, అమ్మా, మనకు గెలుపే కదా ముఖ్యము, కాబట్టి మనము గెలుపునే పిలుద్దాము అని అన్నాడు. దానికి తల్లి అంటోంది, గెలుపు ఒకటే ఏం లాభం నాయనా, ఐశ్వర్యం లేకపోతే ఎటువంటి ఉపయోగము లేదు కదా, కాబట్టి మనము ఐశ్వర్య దేవతనే ఆహ్వానిద్దాము అని అంటుంది. వాళ్ళ ఇద్దరి సంభాషణలు వింటున్న కోడలంటుంది, గెలుపు ఐశ్వర్యము కంటే ప్రేమే ఎంతో గొప్పది. భార్యాభర్తలు కలిసి ఉండాలి అన్నా, అత్తాకోడళ్ల మధ్య మంచి సంబంధాలు ఉండాలి అన్నా, ఒక కుటుంబము కలిసిమెలిసి ఉండడానికి ప్రేమ చాలా అవసరము. ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరము అని చెప్పింది. ఆ మాటలు నచ్చి భర్త బయటకు వచ్చి మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని చెప్పాడు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు ఐశ్వర్యము కూడా లోపలికి అడుగుపెట్టారు. అది చూసిన ఇంట్లో వారు ఆశ్చర్యపోయారు. ఆ ఇంట్లో వారితో ఆ ముగ్గురు కూడా ఇలా అన్నారు, మీరు ప్రేమను కాకుండా గెలుపును గాని ఐశ్వర్యాన్ని గాని కోరి ఉన్నట్లయితే మిగిలిన ఇద్దరము బయటే ఉండేవాళ్ళము, కానీ మీరు ప్రేమను పిలవడం వలన మేము ఇద్దరము కూడా వచ్చాము. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు ఐశ్వర్యము కూడా ఉంటాయి. ప్రేమ వెనకాలే వాళ్ళిద్దరూ కూడా నడుస్తూ ఉంటారు. ఇదే భగవంతుడి యొక్క ఆజ్ఞ అని అన్నారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు ఐశ్వర్యము ఉంటాయి. ఇప్పుడు మనము లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి సంబంధించిన ఒక కథను తెలుసుకుందాము. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి అధిదేవత. ఇక జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి దేవత. వీళ్ళిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒకసారి వీళ్ళిద్దరికీ కూడా ఒక సందేహం వచ్చింది. అది ఏమిటి అంటే, ఇరువురులో ఎవరు అందంగా ఉన్నారు అని. ఈ విషయం గురించి వాదన జరిగి వాళ్ళిద్దరూ వాదించుకుంటున్న సమయంలో అటుగా ఒక వ్యాపారి వెళ్ళడం చూసి ఆ వాదనను ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారు అని తెలుసుకోవాలి అని అనుకున్నారు. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఆ వ్యాపారి వద్దకు వెళ్లారు. ఆ వ్యాపారితో అంటున్నారు, వ్యాపారి, మా ఇద్దరిలో అందంగా ఎవరు ఉన్నారు అని అడిగే అడిగారు. అదేవిధంగా వాళ్ళిద్దరూ ఎవరో కూడా వివరించి ఆ వ్యాపారితో చెప్పారు. వాళ్ళిద్దరూ ఎవరో తెలుసుకున్న ఆ వ్యాపారికి చెమటలు పట్టాయి. దరిద్ర దేవత, ఐశ్వర్య దేవత ఇద్దరూ కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోట మాట రాలేదు. వాళ్ళిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేక బాధపడాలో అర్థం కాలేదు. ఏదైతే అది అవుతుంది అని వ్యాపారి ఆ దేవతలు ఇద్దరికీ కూడా నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉన్నారు అని చెప్పినా రెండవ వారి ఆగ్రహానికి బలవుతాను అని అనుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుంది అని తనకు తెలుసు. కానీ ఆ నిజాన్ని చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వచ్చి ఇంకా పేదవాడిని చేస్తుంది అని తెలుసు. లక్ష్మీదేవి అందంగా లేదని చెప్తే లక్ష్మీదేవి కోపంతో తనకున్న సంపదను కూడా లేకుండా చేస్తుంది అని అనుకున్నాడు. ఎంత పెద్ద చిక్కు వచ్చింది అని భయపడ్డాడు. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉంది అని ఆ వ్యాపారి అనుకున్నాడు. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మా ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోనికి వచ్చే సమయంలో ఈ భూలోకంలో గాని స్వర్గలోకంలో గాని నీ అంత అందంగా ఎవ్వరూ ఉండరు తల్లి అంటాడు. అలానే జ్యేష్ఠాదేవితో, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుండి బయటకు వెళుతుంటే నీ అందము సొగసు వర్ణించడానికి మాటలు చాలవు అన్నాడు. అలా ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో నీ అందాన్ని ఎవరితోనూ కూడా పోల్చలేము అని అన్నాడు. ఆ వ్యాపారి ఎవ్వరి మనసును కూడా నొప్పించకుండా చెప్పిన సమాధానము లక్ష్మీదేవిని జ్యేష్ఠాదేవిని కూడా చాలా సంతోషపెట్టింది. ఇక ఇద్దరిని విజేతలుగా నిర్ణయించాడని వాళ్ళిద్దరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇక ఆ ఇద్దరు ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడ నుండి అదృశ్యమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఎవరికి వారు ఇద్దరూ కూడా విజేతలమని అనుకుంటూ వెళ్ళారు. కానీ నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాక జ్యేష్ఠాదేవిని సైతము సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత వ్యాపారి. ఇక ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రి కళ్ళాపు చల్లి ముగ్గు వేస్తే అది ఉదయం వేసిన ముగ్గులాగా అవుతుందా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. సాధారణంగా ఉదయము బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషాల లోపే ముగ్గులు వెయ్యాలి. ఇది మన సాంప్రదాయము. రాత్రి వేసిన ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలా అయితే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకుని తింటామో అలాగే ముగ్గులు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేగాని ఉదయము క్రిందటి రాత్రి వేస్తే ముగ్గు అనేది ఎటువంటి ఫలితాలను కూడా ఇవ్వదు. అరుణోదయ వేళ, సూర్యోదయ వేళ మాత్రమే ముగ్గు వేయడం అలవాటు చేసుకోండి. ప్రతిరోజు కూడా ఉదయము ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ముగ్గు వేయడం వలన మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలా మంది రాత్రి పూట ముగ్గు వేసి ఉదయము వేయక్కర్లేదు అని అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడైనా కూడా ముగ్గు వేశాక దాని యొక్క శక్తి అనేది ఆరు గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయానికి సరిపోతుందిలే అని అనుకోకూడదు. రాత్రి వెయ్యకపోయినా సరే ఉదయము మాత్రము సూర్యకిరణాలు పడకముందే ఇంటి ముందు ముగ్గు వేసుకోవడము శుభప్రదము, లక్ష్మీప్రదము. హిందువులు ముగ్గుకు ఎంతో ప్రాధాన్యతని ఇచ్చి ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గులను వేస్తారు. ముగ్గును ప్రతిరోజు ఇంటి ముందు వేయడము ప్రాచీన కాలం నుండి కూడా వస్తున్న భారతీయ సాంప్రదాయము. ఉదయాన్న పేడ నీళ్లతో కళ్ళాపు చల్లి ముగ్గు పిండితో ముగ్గును పెడతారు. ఇలా ముగ్గు వేయడానికి ఒక పరమార్థం కూడా ఉంది. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోకుండా ఉండడానికి ఇలా ముగ్గులను వేస్తారు. ఇలా నిత్యము ముగ్గులు వేసుకుని అలంకరించినట్లయితే అలాంటి ఇంటిని లక్ష్మీదేవి దీవించి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాదు, బయట ఉన్న దుష్ట శక్తులు ఇంట్లోనికి రాకుండా ఇలా ముగ్గులను వేస్తారు. కాబట్టి నిత్యము ముగ్గు వేయడం వలన అన్ని శుభాలే జరుగుతాయి అని పూర్వం నుండి కూడా మన పెద్దలు ఈ సాంప్రదాయాన్ని పెట్టారు. కొంతమంది ముగ్గు వేసి చుట్టూ నాలుగు అడ్డగీతలను గీయరు. కానీ ఇలా సంపూర్ణంగా ముగ్గులు వేయడము లక్ష్మీదేవికి చాలా ఇష్టము.
అసంపూర్ణంగా ముగ్గులు వేసినట్టయితే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. కాబట్టి ముగ్గులు వేసి నాలుగు వైపులా అడ్డగీతలను తప్పకుండా గీయాలి. అలా గీస్తేనే ముగ్గు పూర్తి అవునట్లు లెక్క. అలాగే గుమ్మం ముందు ఒక స్వస్తిక్ని మరియు దేవుడి ప్రతిమలు ఉన్న ముగ్గులను ఎప్పుడూ కూడా వేయకూడదు. ఎందుకంటే వీటిని తొక్కితే దౌర్భాగ్యం చుట్టుకుంటుంది. ఏ ఇంటి ముందు అయితే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో ఆ ఇంటికి దైవిక శక్తులు ఎల్లప్పుడూ కూడా కాపలాగా ఉంటాయి. ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు వేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఏ ఇంటి ముందు అయితే నిత్యము కూడా ముగ్గును వేస్తారో అలా ఇంటి ఇంటి దరిదాపులలోనికి కూడా భూత ప్రేత పిశాచాలు ప్రవేశించలేవు అని పురాణాలలో వివరించడం జరిగింది. ముగ్గు వేసే సమయంలో చాలా మంది పసుపు కుంకుమను ముగ్గుపై చల్లుతారు. కానీ అసలు అలా అస్సలు చల్లకూడదు. ఎందుకంటే ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవుతున్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పరమ పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గుపై వేయకూడదు. పసుపు కుంకుమను నేలను కూడా తాకకూడదు. ఇలా గుమ్మం ముందు పసుపు కుంకుమలతో ముగ్గును వేయడము, దానిని తొక్కడము జరుగుతుంది. పవిత్రమైన పసుపు కుంకుమను తొక్కడం వలన అశుభం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తారు. కానీ అలా కూడా వేయకూడదు. పుష్పాలను గొబ్బెమ్మలపై మాత్రమే అలంకరించాలి. అంతేగాని పుష్పాల రేకులు, పుష్పాలు అలంకరించకూడదు. పండుగల సమయాలలోనూ లేదా సంక్రాంతి సమయాలలోనూ వేసే ముగ్గులకు రంగులను వేసుకోవచ్చు. కానీ వాటిలో కూడా పసుపు కుంకుమను వాడకూడదు. ముగ్గు వేసే విషయంలో ఈ నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.